ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి దయ వల్ల మనందరం కూడా ఈరోజు సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈరోజు నా నుదుటిన ఉన్న ఈ మెరుపుని తాకు, నీకు కలగబోయే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆశ అనేది నీకు తీరబోతుంది బిడ్డ, నువ్వు శ్రద్ధగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం వెనుక దాగి ఉన్న పరమార్థం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, ఈరోజు రాత్రికి నా బిడ్డ ఒక మాయ నుండి బయటపడబోతుంది. కొంతకాలంగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆశ ఈ రాత్రికి తీరనున్నది తల్లి. అది ఎంతటి మాయ అయినా సరే బాబాగారు తమ భక్తులను రక్షించడానికి సిద్ధంగా ఉన్నారు. అది ఏ విధంగా రక్షించబోతున్నారు అనేది, ఏ విధంగా నీవు ఎదురు చూస్తున్నటువంటి ఆశ తీరబోతుంది అనేది ఆయన మాటల్లోనే విందాం. అంతటి మాయలో నా బిడ్డ చిక్కుకోవటం నేను చూడలేను తల్లి. ఈ నిమిషం నేను చెప్పే మాటలు 2 నిమిషాలు నువ్వు మౌనంగా విను. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆశ ఈ రాత్రికి తీరబోయేలా నేను చేస్తానమ్మా. ఇప్పుడు నీ జీవితంలో జరగబోయే ఆటని దేవుడు ఆడిస్తున్న చదరంగంలో కీలుబొమ్మ. కీలుబొమ్మకి ఎంతటి శక్తి ఉన్నదో ఆ శక్తి ఉన్నంత వరకు ఆడుతూనే ఉంటుంది. ఆ శక్తిని కోల్పోతే ఆ భగవంతుడు వాటిని తీసుకెళ్ళిపోతాడు కదా. ఈ మాటల్లోని ఆంతర్యం ఏంటి అనేది ఆ భగవంతుడు అర్థమయ్యేలా మనకు చెప్తాడు. జీవితంలో మనం ఆడుతున్న ఆట అంతులేనిది, పోరాటం కూడా వ్యర్థం. భగవంతుని అనుగ్రహం కోసం మనం ఈ పోరాటం మొదలు పెట్టాలి. జీవితంలో ఇంత పెద్ద మాయలో చిక్కుకున్న నా భక్తులను దారి మళ్లించడానికే నేను ఉన్నది. బాబా నీ కష్టాలను పంచుకోవటానికి, నీ బాధలను పంచుకోవటానికి ఎవ్వరూ లేరు అని కుమిలిపోతున్నావు కదా తల్లి. నీ బాబాని నీ దగ్గరికి నేను కదిలి వస్తానమ్మా. తప్పకుండా ఆ క్షణం నన్ను గుర్తించు బిడ్డ. ఈ రాత్రికి నేను కదిలి వచ్చే ఆ నిమిషం నువ్వు ఏమరపాటుగా ఉండకు. తప్పకుండా ఆ నిమిషం నన్ను గుర్తించు బిడ్డ. నీ బాధని నాతో పంచుకో తల్లి. ఎవరూ లేరు అని మాత్రం ఏడవకు. నీ బాబా ఉన్నారు కదమ్మా నీకు. ఎందుకు నీకున్న బాధలన్నీ బయటకు చూపించుకు?
నీలో నువ్వే మదన పడిపోతున్నావు. నీ బాబా మాటలు విని నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. ఎంతో ఓదార్పును ఇస్తుంది నీ బాబా మాటలు. గుండె ధైర్యంతో బతకడానికి నీకు నేను చెయ్యి అందిస్తాను. ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ కష్టానికి కారణమే నువ్వు. అది ఎందువల్ల వచ్చింది అంటే కేవలం ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మటం. అందరూ వారు నావారే, నాలాగే కదా, నా వల్లే ఉంటారు, అందరూ నాతో ప్రేమగా ఉంటారు. కానీ నువ్వు భ్రమపడటమే ఈ బాధకి కారణం. వారు అదే ప్రేమని నీతో చూపించలేకపోతున్నారు. నువ్వు ఇచ్చే ప్రేమని తిరిగి నీకు ఇవ్వలేకపోతున్నారు బిడ్డ. సమస్యలన్నీ కూడా నువ్వు నీ సమస్యలు వాళ్ళతో పంచుకోవటం వల్ల సమస్యలన్నీ కాస్త పెద్దవిగా, అవి మరింత క్లిష్టతరంగా చేసుకుంటున్నాయి. అంత మాయలో నువ్వు ఉన్నావు. ఇలాంటి వారు ఇంకొకరితో వారి బుద్ధిని ఇలాగే చూపిస్తూ ఉంటారు. వారు ఎలాంటి వారు అనేది కొద్ది రోజులలోనే నీకు తెలియజేస్తాను. వారితో ఇక మీదటైనా నువ్వు జాగ్రత్తగా మసులుకో. ప్రతి చోట ఇలాంటి వారు ఉండే ఉంటారు. ప్రతి మనిషి జీవితంలోనూ చెడు ప్రవేశించినంత ఈజీగా సంతోషం ప్రవేశించదు. దానికి కారణం, సంతోషం కావాలి అంటే చాలా కష్టపడాలి. అదే ఇప్పటికిప్పుడు చెడు జరగాలి అంటే వెంటనే జరిగిపోతుంది. అంతటి శక్తి ఉంది చెడుకి. దానికి కారణం ఏంటి అంటే మంచి చెడులు ఎలా మన జీవితంలో ప్రవేశిస్తాయో అలాగే మనుషులలో కూడా మంచివారు చెడ్డవారు ఉంటారు. వీళ్ళలో కూడా మంచివారు చెడ్డవారు ఉంటారు. అతి తక్కువ చెడుకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. ఎందుకంటే ఈ చెడు అన్నది జీవితంలో ఖర్చు లేనిది బిడ్డ. అదే సంతోషం కావాలి అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్న కష్టమే ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కాబట్టి నీ బాబా చెప్పేది ఏంటి అంటే, చెడు మార్గాలలో వెళ్ళే వారికి ఎలాంటి కష్టాలు అనేటివి చిన్న చిన్నవిగా కనపడుతూ ఉంటాయి. అలాంటి వారికి ఎప్పుడూ కూడా తగిన బుద్ధి వచ్చేలా చేస్తాను. తల్లి, నీ జీవితంలో చచ్చేంత కష్టం వచ్చినా సరే
అప్పుడైనా వారితో మాత్రమే పంచుకో అని బాబా గారు అంటున్నారండి. బాబా చెప్పే ఈ మాటలన్నీ కూడా మనం జాగ్రత్తగా విని ఆ మాటలని మనం గుర్తుపెట్టుకొని బాబా సలహా అనేది మనం పాటించినట్లయితే తప్పకుండా బాబా గారు మనకు అంతా మంచి జరిగేలా చేస్తారు.
తల్లి, బాబా చెప్పిన మాటలు ఈ రాత్రికి నువ్వు పడుకునే ముందు ఒక 5 నిమిషాలు బాబాని తలుచుకో. బాబా చెప్పే మాటలన్నీ గుర్తుకు తెచ్చుకో. ఒక్కసారి నువ్వు పడుకునే ముందు బాబా మాటలన్నీ విను. నీ కష్టంతో పాటు దానికి ఒక అవకాశాన్ని బాబా మనకు అందిస్తున్నారు. ఆ అవకాశాన్ని మీరు వినియోగించుకోకపోతే ఇంతవరకు బాబా చెప్పే మాటలకు అర్థమే లేదని అర్థం. మరి బాబా గారు చెప్పినట్లు మీరు తప్పకుండా పాటిస్తారు కదూ. మరి బాబా గారు చెప్పినట్లు తూచా తప్పకుండా పాటిద్దాం. ఆప్తులు చెప్తున్నట్లు ఎంత కష్టమైనా సరే ఆప్తుడితో పంచుకోవాలి. పంచుకోవటానికి ప్రయత్నించండి. మీ మంచి చెడులు పక్కవారితో కాకుండా మనకు అయిన వాళ్ళతో పంచుకోండి. ప్రతి ఒక్కరితో పంచుకుంటే ఇలానే ఉంటుంది. లేనిపోని సమస్యలు మనల్ని చుట్టుముడతాయి. కాబట్టి బాబా నుదుటిన ఉన్న ఈ మెరుపు తాకటం వల్ల మీకు మీ కుటుంబం చెడుదారిన పడకుండా మంచివారు ఎవరు, చెడ్డవారు ఎవరు అనే తెలుసుకునే శక్తి అనేది బాబాగారి నుదుటిలో ఉన్న ఆ మెరుపు అనేది మీకు అందిస్తుంది. కాబట్టి తప్పకుండా బాబా చెప్పిన మాటలన్నీ విని శ్రద్ధగా ఉండండి. బాబా మీద నమ్మకంతో ఉండండి. అంతా మంచి జరుగుతుంది. బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.